మా దగ్గర బోనుంది, మా కార్యకర్తలే చెట్టుకు వేలాడగడతారని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఒక కుటుంబం చెర నుంచి తెలంగాణను విముక్తి చేసినాం. రాష్ట్ర పునర్నిర్మాణంలో అందరి భాగస్వామ్యం అవసరం. 60 ఏళ్లలో 72,000 కోట్లు, ఈ 10 ఏళ్లలో 7 లక్షల కోట్లు అప్పయింది. మొత్తం 60 ఏళ్ళ చరిత్రలో 72,000 కోట్లు అయితే కేవలం ఈ 10 ఏళ్లలో 7 లక్షల కోట్లు అప్పు చేసిరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. 26 తర్వాత ఇంద్రవెల్లి నుంచి రాష్ట్రమంతా సుడిగాలి పర్యటన ఉంటుంది. ఆర్థిక సంక్షోభం నుంచి అభివృద్ధి పదం వైపు తెలంగాణ. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నిషాన్ లేకుండా పాతిపెడతా లండన్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పులి అంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వచ్చిందంట. నేను కూడా దానికోసం చూస్తున్నా బిడ్డ, మా దగ్గర బోనున్నది, మా దగ్గర వల ఉన్నది, రమ్మను చెట్టుకు వేలాడగడతారు అని చెప్పేసి ఆ బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు. ఆ మాటలేంది, ఆ అహంకారమేంది, ఆ బలిపేంది? అధికార మదం దిగినట్టు లేదు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ బలుపును దించేటువంటి పని మా కార్యకర్తలు తీసుకుంటారు. ప్రజలు తీర్పు ఇచ్చారు, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దొరల పాలన వద్దు, ప్రజాపాలన కావాలంటూ ప్రజలు ఆశీర్వదించారు. అందరి ఆశీర్వాదంతోనే రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. విదేశీ పర్యటనలో భాగంగా శనివారం ఆయన లండన్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన రాక సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన భారతీయులందరికీ ధన్యవాదాలు చెప్పారు. మిత్రుడు వేణుగోపాల్, సుధాకర్ వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరి ఏది ఏమైనా కూడా రేవంత్ రెడ్డి కూడా ఈరోజు లోక్సభ ఎన్నికలు వస్తున్న క్రమంలో మీరు కూడా ఆ పులి అంటే ktr, కేసీఆర్ అధిక అంటే ఆయనకు అనారోగ్యంగా ఉండి లోపల అంటే ఇంట్లోనే ఉన్నప్పుడు పులి వస్తుంది, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, లోక్సభ ఎన్నికల లోపు పులి బయటకు వస్తుందని చెప్పేసి ktr మాట్లాడడం, హరీష్ రావు మాట్లాడడం, దానికి సమాధానంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పులి వచ్చేది బోను రెడీ ఉన్నది బయట, వల బయట రెడీ ఉన్నది, మా కార్యకర్తలే పట్టుకొని చెట్టు కడతారని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. దయచేసి రేవంత్ రెడ్డి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఈరోజు మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చింది మార్పు కోసమే. మీరే మాట్లాడుతున్నారు కదా, ఏంటిది దొరల పాలన వద్దు ప్రజాపాలన కావాలని చెప్పేసి. మరి మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా రెడ్డి దొరలాగా ప్రయత్నం చేయడం, రెడ్డి దొరలాగా మీ ప్రభుత్వాన్ని చూపించడం సరైంది కాదు. ప్రజలు మార్పును కోరుకున్నారు. ఆ మార్పు అంటే మీరు 24 గంటలు ఇన్ని రోజుల పాటు ktr వాళ్ళు రేవంత్ రెడ్డిని తిట్టింది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కేటీఆర్ని తిట్టడం అనేది మేము కోరుకోలేదు. ప్రజలు కోరుకున్నది ఏంది? పాలనలో మార్పు మాత్రమే కోరుకున్నారు. మీరు బీఆర్ఎస్ పార్టీ మీద కేసులు పెడతాము, బీఆర్ఎస్ పార్టీని మేము బెదిరిస్తాము, లేదంటే వాళ్ళు తిట్టినట్టే మేము తిడతాము, వాళ్ళు మా మీద రుబాబు చేసినట్టే మేము వాళ్ళ మీద రుబాబు చేస్తాము, వాళ్ళ మంత్రులు ఏ విధంగా మాట్లాడారో మేము ఆ విధంగానే మాట్లాడతాము, ఈరోజు ప్రజల్ని వాళ్ళు ఇట్లా మభ్యపెట్టారు మేము అట్లా మభ్యపెడతాం అనేది మేము కోరుకున్నటువంటి మార్పు కాదు. ప్రజలు కోరుకున్నటువంటి మార్పు ఏంది అని అంటే వాళ్ళు ఉద్యోగాల కల్పన చేయలేదు, మీరు ఉద్యోగాల కల్పన చేస్తారు. వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ పెన్షన్లకు సంబంధించిన విషయంలో ఇద్దరు ఉండేది అంటే ఇద్దరికి పెన్షన్ ఇవ్వలేదు, మీరు ఇస్తారేమో అని ఆశపడ్డారు. మరి వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు, మీరు రేషన్ కార్డులు ఇస్తారని ఆశపడ్డారు. వాళ్ళు ఇల్లారు జాగాలు ఇవ్వలేదు, మీరు ఇస్తారేమో. లేదంటే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, మీరు ఇల్లు కట్టిస్తారేమో. ఈ విధంగా ఎందుకు అంటే ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కాబట్టి ఇందిరమ్మ ఇల్లు లాంటి ఇల్లు తప్పకుండా కాంగ్రెస్ కడుతుందని నమ్మకాన్ని వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి మీకు ఓటేసారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 24 గంటల పాటు కేసీఆర్ని ఇట్లా కేసులలో ఇరికించాలి, లేదంటే రేవంత్ రెడ్డిని ఎట్లా ఇరికించాలి, ఇవే ఆలోచనలో ఉంటే మాత్రం రానున్న రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కూడా లోక్సభ ఎన్నికల్లో మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ రకమైనటువంటి రుచి చూసిందో అదే రుచిని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చూడబోతుంది. దయచేసి ప్రజాపాలన అంటే ఏ విధంగా ఉంటుంది, ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు ఏ విధంగా ఉంటాయనేది చూపించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇట్లా మీరు ఒకరినొకరు తిట్టుకునే ప్రయత్నం మాత్రం దయచేసి దయచేసి రేవంత్ రెడ్డి కూడా మానుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మేము కోరుతున్నాం.